గురించి. అట్లాగే కవి సార్వభౌములకి ఇది ఆలవాలము అంటాడు. అంటే ఆ ముందే చెప్పాడు శ్రీనాథుడి గురించి. శ్రీనాథుడు చాలా కాలం రాజమండ్రిలో ఉన్నాడు. కొత్త కొత్త భావాలన్నిటికీ కూడా మూలం ఈ గోదావరి అని చెప్పాడు అందులో ఆయన. దానికి కారణం ఏంటంటే కందుకూరి వీరేశలింగం గారు మొదటిసారిగా తెలుగు సాహిత్యంలో అనేక నూతన ప్రక్రియలు ఇవాళ మనం చూస్తున్న, మనం మాట్లాడుకుంటున్న, మనం చదువుకుంటున్న ఈ వచన సాహిత్యానికి తొలిసారిగా శ్రీకారం చుట్టిన వాడు ఆరుద్ర గారి పాటలలో గొప్పతనం ఏంటంటే ఆయన ముక్తాయింపు చాలా బాగుంటుంది. ప్రతిదీ కూడా పాట చివరి, పాట మొదలు పెట్టడం కన్నా పాట చివరిలో చాలా గొప్పగా రాస్తాడు ఆరుద్ర గారు. వీరేశలింగం కొట్టుకొని పోయిన కోటిలింగములు, వీరేశలింగం ఒక్కడు మిగిలిన చాలు. ఎంత అద్భుతమైన ముగింపు. ఆ చెప్పింది ప్రకాశానికి. వాడు తిన్నని వాడు కాదు ప్రకాశం, ఎంత అల్లరివాడు. పిల్లవాడిగా ఉన్నప్పుడు ఆయన అల్లరితనం అంతా ఆయన జీవిత చరిత్రలో రాసుకున్నాడు. చదవండి, ఎంత అల్లరి చేశాడో ప్రకాశం పంతులు గారు మీకు తెలుస్తుంది.